Hi friends, Sree's Diary ఛానల్ని చూస్తున్న వారందరికీ నా నమస్కారములండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈవేళ మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం 18వ స్తోత్రం నుంచి అర్థం తెలుసుకుందాం. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంఘికా గూఢ గుల్ఫా కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూనాభజంఘికాయై నమః. జంఘమనగా పిక్క. అమ్మవారి పిక్కలు స్మరుని తూనముల వలె ఉన్నాయట. తూనము అనగా బాణాలు పెట్టుకునే పొది. దీనినే అమ్ముల పొది అంటాం. ఇంద్ర శబ్దానికి అధిపతి అని, గోప శబ్దానికి సూర్య భగవానుడని కూడా అర్థాలున్నాయి. అమ్మవారి పిక్కలు ఆధిపత్యాన్ని, జ్ఞానాన్ని కూడా ఇచ్చేవని అంతరార్థం. స్మరించినంతనే కోరికలు తీర్చే తల్లి అని నిగూఢ భావం. తీరని కోరికలతో బాధపడే వారికి ఈ మంత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓం గూఢ గుల్ఫాయై నమః. గూఢమైన గుల్ఫములు కలది అమ్మ. గుల్ఫం అంటే చీలమండ. కాలి చీలమండలు గూఢంగా ఉన్నాయి అంటే అవి చక్కగా బలిసి మాంసంతో పుష్టిగా ఉన్నాయని అర్థం. చీలమండలు సక్రమంగా ఉంటేనే నడక బాగుంటుంది. పాదాలకు రక్షణ ఇవే. ఓం కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్వితాయై నమః. కూర్మమనగా తాబేలు, పృష్ఠం అంటే తాబేలు వీపు. తాబేలు పై భాగంలోని చిప్ప నున్నగా ఉంటుంది మరియు వంపు కలిగి ఉంటుంది. దానిని జయించేవిగా అమ్మవారి మీగాళ్ళు అనగా కాలి పై భాగాలు ఉన్నాయట. పూర్వం శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో మందర పర్వతాన్ని ఉద్ధరించారు. భూమిని మోస్తున్నారు ఇప్పటికీ. అమ్మ సమస్త లోకాలను రక్షించే శక్తి కలది అని ఈ మంత్రం యొక్క అర్థం. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే పదవులు, ఉచ్చస్థితి లభిస్తాయి మనకు. ఆ తల్లి అనుగ్రహం లేకపోతే దిక్పాలకులు కూడా ఏం చేయలేరని దేవి భాగవతం చెప్తోంది. నఖదీధితి సంఛన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఓం నఖదీధితి సంఛన్న నమజ్జన తమో గుణాయై నమః. నఖములనగా గోళ్ళు, దీధితి అనగా కాంతి. అమ్మవారి గోళ్ళ నుండి మహాకాంతి ప్రసరిస్తుందట. ఆ కాంతితో అమ్మవారికి భక్తితో నమస్కరిస్తున్న జనులు తమోగుణం అనే చీకటి తొలగిపోతుంది. కాంతి ప్రసరించగానే చీకటి తొలగిపోతుంది. అమ్మకు నమస్కరించడానికి వచ్చే భక్తులలో ఏమాత్రమైన అజ్ఞానం అనే చీకటి మిగిలి ఉంటే అది ఆ తల్లి కాలిగోళ్ల కాంతితో తొలగిపోతుంది. అమ్మ కాలిగోళ్లు కోటాను కోట్ల సూర్యుల కాంతిని వెదజల్లుతుంటాయి. ఇవి మామూలు కాంతులు కావు, అజ్ఞాన అంధకారాన్ని పటాపంచలు చేసే కాంతులట. పైకి కనిపించే చీకట్లను సూర్యకాంతి తొలగించగలదు.
కానీ మన మనస్సులలో మానవుల్లోని అజ్ఞానాన్ని, చీకటిని పైకి కనిపించదు. జ్ఞానం, అజ్ఞానం వంటివి అనుభవించే గుణాలే కాక కనబడేవి కావివి. అమ్మవారి పటం పెట్టుకుని చిత్రపటంలోని పాదాలపై తల వంచి మ్రొక్కడం. రెండవది, అమ్మవారిపై మంత్రాన్ని జపిస్తూ అమ్మ పాదాలను మనస్సులోనే ఊహిస్తూ మానసికంగా నమస్కరించడం చేస్తే మానవ జీవితం ధన్యం అవుతుంది. జ్ఞాపక శక్తికి, చదివింది సరిగ్గా అర్థం కాని వారికి ఈ మంత్రం ఒక వరం.
ఓం పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై నమః.
అమ్మవారి కాలు రెండింటి నుండి అద్భుతమైన తామర పువ్వుల కాంతి, ఎర్రని కాంతి వస్తుంది. ఈ పాద కాంతి తామర పువ్వుల కాంతిని కూడా తిరస్కరిస్తున్నదట. అనగా తామర పువ్వులను కూడా జయించేంత ఎర్రని సుకుమార కాంతి అమ్మవారి పాదాలది. సాధారణంగా పద్మాల కాంతి సౌకుమార్యం ఇంకే పుష్పానికి ఉండవు. అందుకే లక్ష్మీదేవి ఈ పుష్పాలను తనకు ఆసనంగా చేసుకుంది. బ్రహ్మ సృష్టికర్త అయి ఉండి కూడా ఈ పద్మాన్ని తనకు ఆసనంగా చేసుకున్నారు. సౌకుమార్యానికి బ్రహ్మ, రంగు కోసం లక్ష్మీదేవి వీటిని స్వీకరించారు. సరస్వతీదేవి తెల్ల తామర పువ్వుల సౌకుమార్యాన్ని విద్యా స్వరూపంగా భావించింది. ఎర్ర తామరను సంపత్ స్వరూపంగా లక్ష్మి భావించింది. విద్యా సంపదలను అదుపులో పెట్టే అద్భుత శక్తి కలిగినవి అమ్మవారి పాదాలని లోకానికి చాటడానికి అమ్మవారు తన పాదద్వయ కాంతితో పద్మాలను తిరస్కరిస్తోంది. అమ్మవారి పాదాలు రెండు విద్య, లక్ష్మీ స్వరూపాలని పురాణాలు చెబుతున్నాయి. పరీక్షలకు వెళ్లే విద్యార్థులు ఈ మంత్రాన్ని జపం చేస్తే విద్యావంతులు అవుతారు. విద్యలో కీర్తిని సాధకులు పొందుతారు.
షింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమనా మహాలావణ్య శేవది.
ఓం షింజాన మణిమంజీర మండిత శ్రీ పదాంబుజాయై నమః. షింజాన అంటే గల్లు గల్లుమని మ్రోగుతున్న శబ్దం. మణిమంజీర మనులు తాపడం చేయబడిన కాలి అందెలు. మండిత అలంకరింపబడిన, శ్రీ పదాంబుజ శుభప్రదమైన పవిత్రమైన పాదపద్మాలు కలది అమ్మ. అమ్మవారి పాదాలకు మనులతో తాపడం చేయబడి తయారు చేసిన బంగారు పట్టీలున్నాయట. అవి మనోహరంగా గల్లు గల్లుమని శబ్దం చేస్తున్నాయి. అమ్మవారు నడుస్తుంటే కాలి అందెల శబ్దం అత్యంత తుభగంగా చెవులకు ఇంపుగా ఉంటుంది. ఇది సామాన్య నూపుర ధ్వని కాదు. ఎందుకంటే అమ్మవారి పాదాలకున్న గజ్జెలు సాక్షాత్తు వేదాలు. పోతన గారు వ్రాసినట్లు రత్న నూపురిత నానావేదం పాదం, రత్నాలను పురాలుగా తయారు చేయబడినవి. సాక్షాత్తుగా వేదాలు కావడం వల్ల ఆమె అందెల శబ్దం చతుర్వేద శబ్దం. బ్రహ్మ చాలా స్పష్టంగా వేదాలను రవ్వంత కూడా తేడా లేకుండా స్వరబద్ధంగా గానం చేస్తారు. అటువంటి బ్రహ్మ ఒకసారి అమ్మవారి దర్శనానికి వచ్చారు. ఆ సమయంలో అమ్మవారు అటు ఇటు పచార్లు చేస్తున్నారట. ఆ తల్లి కాలి అందెల శబ్దం విన్నారు బ్రహ్మ. సిగ్గుపడిపోయాడు. ఇంతకాలం నేనేదో గొప్పగా వేదాలు చదవగలననుకున్నాను, కానీ అమ్మవారి పాద నూపుర ధ్వని నా వేదగానాన్ని జయించింది. వేదధ్వని ఎలా ఉండాలో ఇప్పుడు నేను నేర్చుకుంటున్నాను అన్నారట బ్రహ్మ అమ్మవారితో. ఇటువంటి తల్లి పాదపద్మాలను భక్తితో ధ్యానిస్తే సకల సంకటాలు నశిస్తాయి.
ఓం మరాళీ మందగమనాయై నమః.
మరాళి అనగా ఆడహంస. ఆడహంస నడక చాలా ముచ్చటగా ఉంటుంది. ఆడహంస నడక వంటి నడక అమ్మవారిది. ఎగరడంలో చాలా వేగం చూపించే హంసలు నేల మీద నడిచినప్పుడు మెల్లగా నడుస్తాయి. అది నిదానమే ప్రధానం అని చాటే నడక. అమ్మవారి నడకను ఎందుకు ప్రదర్శించిందంటే తొందరపాటు అనర్థం అని చాటడానికి, సరి అయిన ఆలోచనతో నడుచుకోవడం మంచిదని చెప్పడానికి. హంస అనే శబ్దానికి సూర్యుడని కూడా అర్థం. సూర్యకిరణాల వంటి గమనం కలది అని కూడా అర్థం చెప్పవచ్చు. అనగా లోకాలను వెలుతురుతో లేక విజ్ఞానంతో నడిపే తల్లి. పాలు నీళ్లు కలిసి ఉంటే పాలు త్రాగి నీరు వేరు చేస్తుంది హంస. జగత్తంతా మంచి చెడ్డల కలయిక కనుక ఇందులో మంచిని గ్రహించి చెడును విడిచిపెట్టమని లోకానికి చెప్పడానికి అమ్మవారు హంసగమనాన్ని స్వీకరించారు.
ఓం మహాలావణ్య శేవధియే నమః.
అమ్మవారు పరమ సౌందర్య నిధి. రత్నాలు ముత్యాలలోని మెరుపును లావణ్యం అంటారు. సేవధి అంటే నిధి అని అర్థం. ఈ లావణ్యానికి నిధి అమ్మవారు. ప్రకృతిలోని సకల సౌందర్యాలు కలిపి చేసిన ముద్ద అమ్మవారి కాలిగోటికి కూడా సరిరాదు. ఎందుకంటే ఈ లోకంలోని సౌందర్యం వంటిది కాక అలౌకిక సౌందర్యంతో ప్రకాశించేది అమ్మవారు. బెల్లం తిన్న మూగవాడిని దాని రుచి ఎలా ఉంటుందని అడిగితే ఏం చెప్పగలడు? అలాగే అపూర్వ సౌందర్య నిధి అయిన అమ్మవారి గురించి ఎవరు మాత్రం ఏం వర్ణిస్తారు? తమ తమ శక్తిని అనుసరించి కవులు పండితులు వారికి తోచిన వస్తువుతో పోల్చి వర్ణించి సంతోషించారే తప్ప నిజమైన తల్లి అందాన్ని అందం అని చెప్పడం తప్ప ఏమీ చేయలేడు ఎంతటి మహాకవులు పండితులైనా. అలా వర్ణించనలవి కాని అపూర్వ సౌందర్యాన్ని గురించి వాగ్దేవతలు మహాలావణ్య శేవధి అని వర్ణించి ఊరుకున్నారు. తద్వారా అమ్మవారి సౌందర్యం దేనితోనూ పోల్చనలవి కానిదని మనకు వివరించారు. ప్రతిరోజు పడుకోవడానికి ముందు ఈ మంత్రం 11 సార్లు జపిస్తే చక్కని ఫలితం వస్తుంది. అందరూ సౌందర్యంగా తయారవుతారు. హలో ఫ్రెండ్స్, రేపు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం 21 స్తోత్రం గురించి అర్థం చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye, see you in the next video.